తల్ల వంచండి, ప్రార్థన చేసుకుందాం అందరూ. మహోన్నతుడా, పరిశుద్ధుడా తండ్రి, స్తోత్రాలు చెల్లించుతున్నాము తండ్రి. ఇంతవరకు పాటల్లో నువ్వు తోడైండవు తండ్రి, వాక్యం ద్వారా నువ్వు మాట్లాడయ్యా. దేవా యేసయ్య, నీ సేవకురాల ద్వారాగా నువ్వు మాట్లాడేవయ్యా. నీ కృప తండ్రి, నాలో నువ్వు ఉండి మాట్లాడు, ప్రతి హృదయాన్ని కదిలించు తండ్రి. వాక్యం ద్వారా మేము జీవించే కృపను దయచేయమని కోరుతున్నాము తండ్రి. దేవా యేసయ్య, నీ రాజ్యం మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని నువ్వు తోడైండి. నీ కంచె కాపుదల దయచేసి యేసు పరిశుద్ధ నామమును బట్టి ప్రార్థించి పారం అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా. ఆదికాండం చూద్దాం. ఆదికాండం 12వ అధ్యాయం 1వ వచనం చూద్దాం.
యెహోవా నీవు లేచి
యెహోవా నువ్వు లేచి
నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాదముగా నుందువు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను.
చాలు, ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, స్తోత్రము దేవా, ఈ వాక్యం ద్వారా తండ్రి ఏం మాట్లాడావు తండ్రి, నువ్వు మాట్లాడి దర్శించి వాక్యం ద్వారా దీవించే కృపని దయచేయి. ఇలా బోధిస్తుండగా నువ్వు తోడైండి దర్శించి దేవ వాక్యం ద్వారా మేము ఏం నేర్చుకోలేదు మాకు నేర్పమని కోరుతూ యేసునామమును బట్టి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్.
దేవుడు ఇక్కడ అబ్రహాముతో దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వు లేచి అంటే నీ ఇంటిని కానీ, నీ ఇల్లును కానీ, నీ ఊరిని కానీ, నీ దేశాన్ని కానీ విడిచిపెట్టి నేను చూపెట్టే దేశానికి వెళ్ళుము, నేను నిన్ను గొప్ప జనంగా చేసి నేను నిన్ను ఆశీర్వదించెదను అన్నాడు. నువ్వెవరినైతే మరలా దేవుడు అబ్రహాంకు ఒక వాగ్దానం ఇచ్చాడు, నువ్వెవరినైతే ఆశీర్వదిస్తావో వాళ్ళు ఆశీర్వదించబడతారు, నువ్వెవరైతే శపించుతావో వాళ్ళు శపించబడతారు అంటాడు. హల్లెలూయా. అంటే రెండు పెట్టాడు. అంటే అబ్రహాముతో దేవుడు మాట్లాడాడు కాబట్టి అబ్రహాము దేవుడు చెప్పినట్టు విన్నాడు. ఏం చెప్పాడు చెప్పండి? దేవుడు చెప్పినట్టు విన్నాడు, అంతేనా? అబ్రహాము ఎక్కడికి వెళ్తే ఏ ప్రాంతానికి వెళ్ళినా దేవుడు చెప్పిన ప్రకారం వెళ్ళి దేవుడితో మాట్లాడేవాడు. ఏం చేసేవాడంటే ప్రార్థన చేసేవాడు అంట. ఏం చేసేవాడు చెప్పండి?
ప్రార్థన చేసేవాడు.
ప్రార్థన చేసేవాడు. ప్రార్థన అంటే బలిపీఠం. బలిపీఠము అంటే కట్టి ప్రార్థన చేసేవాడు. ఈరోజు బలిపీఠం అంటే ప్రార్థన, గుర్తుపెట్టుకోండి. బలిపీఠం అంటే చర్చిలో బలిపీఠం వేరు ఉంటుంది, మన ఇంట్లో బలిపీఠం వేరు ఉంటుంది. అంటే ప్రార్థన అన్నదే బలిపీఠం.
ఇప్పుడు ప్రార్థన చేస్తే మన ప్రార్థన దేవుడు ఆలకిస్తాడా? చూడండి, మన ప్రార్థన దేవుడు ఆలకిస్తాడా? చాలా మంది మన ప్రార్థన ఆలకిస్తాడా, ఎందుకు ఆలకించట్లేదు అని అన్న మనుషులు కూడా ఉంటారు. కానీ మన ప్రార్థన ఆలకిస్తాడా? చూడండి, మత్తయి సువార్త 6వ అధ్యాయం 6వ వచనం. మత్తయి సువార్త 6వ అధ్యాయం 6వ వచనంలో
చదువుతున్నారా? నేను చదివానా?
చదువు, వాళ్ళు ఎత్తుకుంటున్నారు.
నీవు ప్రార్థన చేయునప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము.
ఏం చేయమంటున్నాడు? అప్పుడు
అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును.
ఏం చేయమంటున్నాడు చెప్పండి? నువ్వు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి, గదిలోకి వెళ్ళమన్నాడు, బయట చేయమన్నాడా?
గదిలే.
గదిలోకి వెళ్ళి ఏం చేయమన్నాడు? ప్రార్థన చెయ్యి. ఆ ప్రార్థన ఏం చేస్తాడు? రహస్యంగా ప్రార్థన చేయి. ఇప్పుడు కొంతమంది ఉంటారు, ఇక్కడ ప్రార్థన చేస్తే పక్కన ఇళ్ళకి కూడా వినపడుతుంటాయి. అంటే ఏమే ప్రార్థన చేస్తున్నా అన్నట్టుగా, ఇతనే ప్రార్థన చేస్తున్నాడు అన్నట్టుగా. మన ప్రార్థన దేవుడు ఆలకించాలి, లేకపోతే మనుషులు ఆలకించాలి?
దేవుడే ఆలకించాలి.
చెప్పండి, ఎవరు ఆలకించాలి? చెప్పండి, దేవుడు ఆలకించాలి, అంతేనా? కొంతమంది ఏం చేస్తారంటే మనుషులు చూసేటట్టుగా, మనుషులు వినాలి, వీళ్ళు ఇంత ప్రార్థన చేస్తున్నారు అనుకునేటట్టుగా. కానీ తలుపు వేసుకొని ప్రార్థన చేయాలి. చూడండి, ప్రార్థన ఎవరు చేశారో చూద్దాం. అపోస్తల కార్యాల గ్రంథం, అపోస్తల కార్యాల గ్రంథం 10వ అధ్యాయము 1వ వచనం చూద్దాం.
ఇటలీ పటాలమనబడిన పటాలములో శతాధిపతి అయిన కొర్నేలి అను భక్తిపరుడొకడు కైసరయలో ఉండే అందరితో ఇంచుమించు 3 గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలి అని పిలుచుట దర్శనమందు తేటగా అతనికి కనబడెను.
ఏం చేస్తుందంట కొర్నేలి? ఇప్పుడు కొర్నేలి ఎడతెగక ప్రార్థన చేస్తున్నాడంట. ఎడతెగక అంటే చెప్పండి, ఎడతెగక అంటే ప్రార్థన ఏంది? ఎప్పుడు ఖాళీ దొరికితే అప్పుడు ప్రార్థన. మనం ఎప్పుడు ఖాళీ దొరికితే అప్పుడు బెట్టెలాట ఆడుతుంటారు. ఎప్పుడు ఖాళీ దొరికితే అప్పుడు మనం వ్యవహారాలు చెప్పుకుంటుంటాం. ఎప్పుడు చెప్పండి? చెయ్యం, అంతేనా? ఇప్పుడు వ్యవహారం కూర్చుంటే పొద్దున్న 10 గంటల కాడ నుంచి సాయంత్రం 1 గంట దాకా అయినా వ్యవహారం చేస్తాం. 10 నిమిషాలు ప్రార్థన చేయాలన్నది. దేని గురించి అన్నా, దేని గురించి అంటే మా ఇంటి పక్క ఆమె చచ్చిపోవాలని ప్రార్థన చేయమన్నా. హల్లెలూయా. నీకెంతైనా డబ్బులు ఇస్తాను అంది. హల్లెలూయా. ఈ ఊరే. హల్లెలూయా, హల్లెలూయా. కొంపదీసి కనుక పోయి తీసుకెళ్ళి ఆమె చంపింది అనుకో, ఆ ఫోన్ నెంబర్లు ఎత్తితే ఎవరి నెంబర్ ఉంటుంది?
చెప్పండి. హల్లెలూయా. అదే ముందు ఆమెను పట్టుకెళ్తే తర్వాత వాడుకుంటుంది.
రెడ్డి కూడా.
చెట్టు చచ్చిపోయేటట్టు ప్రార్థన చేయమా. హల్లెలూయా.
అప్పుడు మన కాడికి వచ్చి
హల్లెలూయా.
ప్రైజ్ హల్లెలూయా. ఏ మంది చచ్చిపోయేటట్టు ప్రార్థన పత్రికలో 18లో 12లోనే ఉంటది.
చెప్పాలి.
మీరు పగ తీర్చుకోవటం మీ వంతు కాదు అంటాడు. మీరు మౌనం కలిగి పగ తీర్చుకోవటం నా వంతు అంటాడు. ఎవరంత చెప్పండి? ఒక అమ్మాయి ఫోన్ చేసి, అన్న ఉపవాసం ఉండి ప్రార్థన చేయన్నా నా కోసం అంది. ఎందుకమ్మా ఏందమ్మా అంటే, అన్న రూతు ఎవరి మేలు కోరుకుని చెప్పండి, అంతేనా? అదొకటి. దేవుడి కృప, దేవుడి దయ ఉంటే మనకి ఏదైనా అపాయం జరిగిద్దా? ఇప్పుడు ఇక్కడ అబ్రహాంకి ఏం చెప్పాడు చెప్పండి? నువ్వు దీవించే వాళ్ళని నేను దీవిస్తా, నువ్వు శపించే వాళ్ళని నేను మా అన్న కొడుకులే తనని లోతును కూడా ఎనికెత్తి పెట్టుకున్నాడు. అబ్రహాముకి లోతు కొడుకు అవుతాడు. పరిచర్య చేసినా కానీ దీవెనే, కాపుదలే తెలుసా? హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఏం చేసినా చెప్పండి? పరిచర్య చేసినా దీవెనే చెప్పండి. ఆ పాస్టర్ గారు ఏమొచ్చింది తెలుసా? వాళ్ళకంత నష్టం జరుగుతూ వచ్చిందంట. ఈ తర్వాత వాళ్ళు ఏం చేశారు? ఇక ఏ బంధుల పని వాళ్ళకి వీళ్ళ పని వాళ్ళకి వాదం జరిగి, చెప్పండి, వాదం జరిగి అబ్రహాము దాకా పోయింది, లోతు దాకా పోయింది. నువ్వు తూర్పుకి వెళ్ళు, నేను పరవటికి వెళ్తాను, నేను పరవటికి వెళ్తాను, నువ్వు తూర్పుకి వెళ్ళు. ఇప్పుడు అది బాగుందని నేను ఎప్పుడైతే చెప్పిందో అప్పుడు చెప్పాడు పోయి, బాబు కుమార్తెలే లోతుతోటి అక్రంగా పనుకొని గర్భం తెచ్చుకున్నారు కదా అని చాలా మంది అంటారు. ఇప్పుడు సెల్లులో కూడా కొంతమంది మతోన్మాదులు ఆ బయలుదేరి వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతున్న సమయంలో భార్య వెనక్కి తిరిగి, చెప్పండి, మీరు ప్రార్థనకి వెళ్ళేవాళ్ళుగా? హల్లెలూయా. బాప్తిసం పొందిన చేయలే అతన్ని. ఇంకా
తండ్రి కూడా.
ఈ భూమి ఉత్పత్తి చేద్దామని తన కుమార్తెలు తన తండ్రికి ద్రాక్షారసం ఇచ్చి అలా చేయటానికి కారణమైంది. అది అమ్మాయిలు పుడితే వాళ్ళు కలిసి ఉంటేనే భూమి మీద సంతానం వచ్చింది. ఈ రోజు సంతానం అంతా ఉత్పత్తి అయింది. వాళ్ళు ఆలోచించింది మగవాళ్ళు ఎవరు లేరని తప్పు చేయటానికి కారణమైంది. అలా చేసినప్పుడు బిడ్డలు పుట్టారు. ఆ బిడ్డలే మోయాబు దేశం అయ్యారు. వాళ్ళు లోతు చేసింది తప్పు లేదు, కానీ సృష్టి ఎవరు లేరు, మొత్తం కాలిపోయారు, మనమే ఉన్నాము, మనము భూమిని ఉత్పత్తి చేద్దామని చేసిన కారణం అది. నిర్గమకాండంకి వచ్చి వరుసలు పెట్టారు.
మనుషులకి. తర్వాత నిర్గమకాండంలోకి వచ్చేలేకి దేవుడు జ్ఞానం నేర్పాడు వాళ్ళకి, ఇలాగ వరుసగా ఇలాగ ఉండండి, ఇలాగ ఉండండి అని. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇది మీకు ఎందుకు? శారా అందరికీ తల్లి, అంతేనా? హల్లెలూయా. శారా కూడా ఏం చేసేది? ప్రార్థన చేసేది. ఏం చేసేది చెప్పండి? ప్రార్థన చేసేది. అబ్రహాం కొదువు అవుతుంది. ఎందువల్ల కరువు అవుతుంది అంటే, మనలో అన్నది దేవుడు ఆశీర్వాదం కోసము మనం ఎదురు చూడాలంట. ఎవరి కోసం చెప్పండి? ఇప్పుడు ఒక మాట అడుగుతానండి. హల్లెలూయా. పాస్టర్ గారు రివర్స్ చదువుతున్నాడు అనుకో, మళ్ళీ నేను చెప్పిన మీరు కారణం దేవుడు మీద సనుక్కుంటా, అది ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా, అది ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ప్రార్థన చేయాలి తెలుసా? 3 గంటల సమయంలో చూడండి, కొర్నేలి ప్రార్థన చేసి ఏమని? కొర్నే 3 గంటలకి పగులు 3 గంటలు ప్రార్థన చేస్తుంటే ఏమైంది? ఆకాశం నుండి అంటే ఒక దుప్పటిని కూడా వచ్చినాయి అంట. ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఎక్కడి నుంచి వస్తున్నాయి అండి? బర్రెల నుంచి వస్తున్నాయి లేవా? మాంసమైంది అంటే అయినప్పుడు పాలు గొడ్డు కొవ్వు అంటే కొవ్వు కరిగించి నూనెగా వస్తుంది. హలే హలేలయ.
హల్లెలూయా.
ఇప్పుడు అయ్యోలయ.
హల్లెలూయా.
ఇప్పుడు అయ్యో వాడట్లేదా? వాడట్లేదా? వాడుతున్నారు తెలుసా? అంటే ప్రార్థన చేసిన సేవకుని పంపించి అక్కడ చేసిన సేవకుని పంపించి అక్కడ రక్షణ పొంది పరిశుద్ధాత్మ పొందుకున్నారు. కొర్నేలికి ఏది కుదిలేకాడు అంటే మన పేతురు. హల్లెలూయా. ఎందుకంటే 3 గంటల సమయంలో నేను చాలా అనుభవించాను. ఒకరోజు ఇంట్లో రైస్ లేవు, బియ్యం లేవు. తెల్లారులేకి ఏ ప్రార్థన చేస్తే దేవుడు ఆలకిస్తాడు అది. కానీ చేసే వాళ్ళు ఉన్నారా? చేస్తున్నామా? చేయట్లేదా? తెలుసా? ఇప్పుడు మనం ఉన్నాము, ప్రార్థన కావాలి. రెండోది మందిరానికి పాస్టర్ చెప్పినట్టు వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళాలి చెప్పండి? నాకు కూడా దునమాసం 9ంటికి తెచ్చారనుకో, దాన్ని కోసేసి వాల్చేసి దాన్ని తిని బరీగా నిద్రపోతారు. హల్లెలూయా. నిద్రపోతారు లేదా? మనం నీసు ముట్టకూడదు, గుర్తుపెట్టుకోండి. వాళ్ళు ఆ నీసు ముట్టకూడదంటే తినకూడదు. నువ్వు కడిగినా, నువ్వు మళ్ళీ కడిగి కోసేసినాక స్నానం చేసి మళ్ళీ నువ్వు మంది ఒక వాక్యం చెప్పి ముగిస్తా. 12వ అధ్యాయం మత్తయి సువార్త 12వ అధ్యాయం. అక్కడ యోహాను శిష్యులు
గూర్చి మీరు చదవలేదా? అతడు దేవుని మందిరంలో ప్రవేశించి యాజకులు తప్ప తానైనను తనతో కూడా ఉన్నవారు.
మరియు యాజకులు విశ్రాంతి ధర్మశాస్త్రమందు చదవలేదా?
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు షుగర్ పేషెంట్లు ఉంటారు, వాళ్ళు 3 గంటల దాకా ఉండాలంటే ఉంటారా? ఉండలేదు. బీపీ పేషెంట్ ఉంటారు, ఉంటారా? హార్ట్ పేషెంట్లు ఉంటారు, ఉంటారా? ఇప్పుడు ఏం చేయాలంట? పట్టకుండా హల్లెలూయా.
మనుషులకు
అదే వరకు మేము అక్కడికి గ్రానైట్కి వెళ్తా అక్కడ మిరగాయలు వేస్తుంటే అక్కడికి వెళ్తుండేది. సరేనని పాపం వీళ్ళు బాగుంటున్నారు ఉపవాసం అని చెప్పని సరేనని మేలకొని ఉండా అడిగా. మళ్ళీ అడిగితే అన్నా నీ 3 మంది చెప్పండి, ఏం ముట్ట మేమేం దాకమంది, ఉపవాసం ఎట్టుంటున్నావమ్మా అని అడిగా. 1 కొరింథీ రాసిన పత్రిక 12వ అధ్యాయం మనం చూస్తే కొనుక్కున్నా కానీ ఆ స్త్రీ కానీ పురుషుడు కానీ అలాగా మనం ముట్టకుండా జాగ్రత్త కలిగి ఉండాలి. ఆ 40 రోజులు ఉపవాసం ఉండే ఒక రోజు ఉండే తలస్నానం చేసి 40 రోజులు ఉపవాసం ఉండేవాళ్ళు ఉండొచ్చు, లేకపోతే ఉదయం తిన్న మధ్యాహ్నం తిని సాయంత్రం అయినా ఉండొచ్చు, లేకపోతే ఉదయం కానించి మధ్యాహ్నం దాకా అయినా ఉండొచ్చు. కానీ నువ్వు ఎన్ని రోజులు ఉపవాసం ఉంటావో జరుగుతుందిలా అందంట. హల్లెలూయా. ఏమంది చెప్పండి? ఏదో జరుగుతుంది అమ్మాయి, నన్ను ఉపవాసం ఉంటానమ్మాయి అని అంటే, కాదు కాదు నువ్వు ఏదో ఎడంగున్నా నా మీద ఇట్లా ఉపవాసం ఉన్నప్పుడు ఇలా ఉండాలని ఆ అమ్మాయికి నచ్చ చెప్పి వచ్చా అనమాట. హల్లెలూయా. కాపురం పోయేటట్టు పోయింది ఆ అమ్మాయి. అంటే నువ్వు పాస్టం అయిందని అని వాళ్ళిద్దరికి బుద్ధి చెప్పి వచ్చాను అనమాట. ఇప్పుడు కాదు, 3 సంవత్సరాల క్రితం. హల్లెలూయా. ముందర హల్లెలూయా. కానీ ఏమని కలిగి ఉండాలి? పాస్టర్ గారు అంటే తండ్రి, పాస్టర్ అంటే తల్లి, అంతేనా? 40 రోజులు ఉపవాసం ఉన్నప్పుడు ఏం చేసింది సాతాను చెప్పండి? ఏం చేసింది చెప్పండి? చూడండి మత్తయి సువార్త.
దినములు 40 రాత్రులు ఉపవాసముండిన పిమ్మట ఆయన ఆకలి కొనగా ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడు అయితే.
40 దినాలు ఉపవాసం ఉన్నప్పుడు ఎవరు వచ్చింది యేసు దగ్గరికి?
సాతాను.
అపవాది వచ్చిందా రాదా?
వచ్చింది.
ఉంటే మళ్ళీ గొడవ అయితే గుద్దులు అంటే గుద్దుకోవచ్చా? ఉపవాసం చెప్పబోయి ఈరోజు అబ్రహాం గురించి పోయింది వాక్యం. హల్లెలూయా చెప్పండి. యోహాను ఫస్ట్ కొత్త ఫస్ట్ నెలలోనే పెట్టాలన్నాడు. హల్లెలూయా. అంటే ఫస్ట్ నెలలో పెడితే ఈ నెలలో ఆశీర్వాదం వచ్చింది. అని రేపు నెల ఈ పల్లె మీద కొద్దిగా ఈ పల్లెలో కొద్దిగా శక్తులు అనుకున్నాయి. ఆ శక్తులు తిరుగుతా కొంత ఉపవాసాలు అయిపోయినాక దాని గురించి ప్రార్థనలో పెడదాం. దేవుడి చిత్తమైతే ఉపవాసాలు అయిపోయిన మీరు ఎవరన్నా ఉంటే నేను రాకూడదు, మీరు ఎవరన్నా ఉంటే చర్చి కాడకు రావటమే ఉండా చెబుతున్నాగా. ఈ సంవత్సరం అంత సంవత్సరం ఉంటే అందరు చర్చి కాడకు వచ్చారు జనం. వచ్చే నెలలో ఇక వస్తే పాస్టర్ మన పెట్టాలి, లేకపోతే వచ్చే నెల లాగిద్దాము. ప్రార్థన చేయండి అందరూ కూడా. ఏసయ్యా, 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 ఏసయ్యా. బట్టి తండ్రి దర్శించు, దీవించయ్యా. అలాగనే తండ్రి ఏసయ్యా పరిశుద్ధుడా, ఇక్కడ తండ్రి దేవా సింగమ్మ ఆంటీని బట్టి ప్రార్థన చేస్తున్న తోడేయండి అయ్యా. నీ కంచె కాపుదల దయచేయి. బాబా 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 ఓరి లాబా రిఖా లాబా బాబా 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 బాబా. ఓ thank you లాబా షబారి కాలా షబారి కాలా బాబా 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 బాబా. ఓ నమ షబారి కాలా బాబా బాబా. నీ బలమైన శక్తి కుమ్మరిస్తారు లాబా షబారి కాలా బాబా. అగ్ని, అగ్ని జ్వాలలయ్యిందో, అగ్ని జ్వాలలయ్యిందో. Thank you Jesus. నా పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను తాకుతూ, పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను తాకుతున్నాడు, నిన్ను ముడుతున్నాడు. Yes daddy. లాబా షబా ఒక చీకటి తిరుగుతుంది కుమార్తె. లబా రబా, నీ కలలు కూడా వస్తున్నాయి. బారీ కాలబా, ఒక మగ వ్యక్తిల కల వస్తుంది. ఓ లబా రీ కాలబా బాబా సింగమాటి ఇల్లు. Thank you Jesus. పరిశుద్ధాత్మ దేవుడు నీకే స్తోత్రమయ్యా. Thank you power daddy. ఏసయ్య, ఏసయ్య, నీకే స్తోత్రం తండ్రి. ప్రతి శోధన నేను తొలగిస్తున్నా. ఓ లబారి కాలా బాబా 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 బాబా. ఓ షబారి కాలా బాబా. గొప్ప కార్యం చేస్తాను నమ్ము. నేను గొప్ప కార్యం చేసి ప్రార్థన చేస్తున్నాం. దేవా బలహీనత తీసేయి, దేవా తీసే శరీరాన్ని ముడుతున్నాం. యేసు నామమున స్వస్థత కలుగును గాక. దేవా బలహీనత తీసేయి తండ్రి. దేవా తను చేస్తున్న వర్క్ విషయంలో కుటుంబాన్ని లాబా నా మీదే ఉండు, నా మీద నమ్మకం కలిగి ఉండు. ఓ లాబా షబారి కాలా బాబా బాబా బారి కాలా బాబా బాబా. Thank you Jesus. పరిశుద్ధాత్ముడి ఆశీర్వదిస్తున్నాం. ఈ కుటుంబంలో దురాత్మ శక్తులు బంధిస్తున్నా, చీకటి శక్తులు బంధిస్తున్నా. ఏదైతే తండ్రి లేదా ఏ చీకటి పనిచేస్తుందో నజరేయుడైన యేసు నామమున నిండా దీవెనలు దయచేసి దీవించుతున్నాము తండ్రి. ఆమేన్. గారు.
కట్ చేసి.
కంప్లీట్.